డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉప్పలగుప్తం మండలం నంగవరం గ్రామంలో జున్నూరి రామారావు పొలంలో వేంచేసిన వేప చెట్టు సత్తెమ్మ తల్లి అమ్మవారి నూతన విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జున్నూరి మోహన్ రాజేశ్వరి చే దంపతులు మరియు జున్నూరు విశ్వనాథ్ ప్రతాప్ లావణ్య దంపతులచే సత్తెమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన అత్యంత ఘనంగా నిర్వహించారు. మరియు గ్రామస్తులు గతంలో వేప చెట్టు సత్తెమ్మ తల్లి అనుకున్న కోరికలు తీర్చి గ్రామాన్ని చల్లగా కాచి కాపాడింది అని గ్రామ పెద్దలు పూర్వీకులు విశ్వాసం. అమ్మవారు అనుకున్న కోరికలు నెరవేరుస్తుందని అందరి చూపు చల్లని చూపులతో అనుకున్న కార్యక్రమాలు నెరవేర్చే తల్లిని ప్రతి భక్తులు విశ్వాసంతో వచ్చి అమ్మవారిని నూతన విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో అందరూ పాల్గొని ఉత్సాహకరంగా జరిగినటువంటి అన్నదాన సమారాధన కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
విధానం వాదిజామధ్యవర్తులోభా బృహస్పతిర్దేవాపాలు యజమాన్యర్థాత్ స్వపగతీయమంత్రపుష్పాన్ని నమస్కారం చేసుకోండి. యాని భారతమాన్ దాని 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 ప్రసన్న మయాదవ కూడా పరిపూర్ణం చతుస్తుంది. అష్టతో నీరు పెట్టండి. అనే ఆధ్యారావాహన షోడంచారు భగవాన్ గణాసు పీడాసున్నావతా భవంతు అష్టదు పీఠ పెట్టుకున్న సహస్ర పరవాది శతమూల శతాంగుల సర్వతం సర్వవేదాసంతో దేవా యథాస్థానం ప్రవేశయామి.
వస్తా వెళ్తా ఉండబోయా. హర హర మహాదేవ శంభో శంకర గోవింద గోవింద.
ఎదరికి వెళ్ళకూడదు. చిన్నమ్మా, అత్తయ్య, ఇలా వచ్చేయండి, ఎదరికి వచ్చేయండి.
అలా ఉన్నాం, ఇలా తిరుగుతుంది కదా, ఇక్కడ ఇబ్బంది.
కాదు, ఎదురుగుండా ఉండకూడదు. అత్తయ్య, ఇలా సైడ్ గుండు.
ప్రత్యేకంగా చూసుకుంటే ఇక్కడ ఏం అవసరం లేదు. పూలు ఉంటే పూలు కూడా ఇవ్వండి అమ్మా. పూజ చేయడానికి. మాధవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. మాధవాయ నమః, గోవింద విష్ణు విష్ణు విష్ణు.